ఈరోజు ఆది గారిని చూస్తున్నప్పుడు ఎట్లా అనిపిస్తుంటుంది మీ ఫీలింగ్?
మా తమ్ముడు యూఎస్లో జాబ్ చేస్తున్నాడండి. సో మా తమ్ముడిని చూసినప్పుడు నాకు ఎలాంటి ఫీలింగ్ వస్తుందో, వాడు హ్యాపీగా ఉన్నాడని చెప్పి ఆదిని చూసినప్పుడు అలాంటి ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే నేను జాబ్ చేస్తూ, నేను సాఫ్ట్వేర్ జాబ్లోకి ఏదైతే ఎంటర్ అయ్యానో సేమ్ స్కిల్స్ మా తమ్ముడికి నేర్పించా. వాడికి నేర్పించి వాడిని ట్రైన్ చేసి నాతో పాటు కలకత్తాలో పెట్టుకొని వాడికి ట్రైనింగ్ ఇచ్చి, సరే నువ్వు ఇంటర్వ్యూలకు అటెండ్ అవ్వరా ఇప్పుడు అంటే వాడు అటెండ్ అయ్యి తర్వాత he got into good companies. Now he's in US. So same thing apply to Aadi. ఆదిని మన టీంలోకి తీసుకుని ఆది నువ్వు రాయి, స్కిట్స్ రాయి అని చెప్పి మెల్లమెల్లగా వచ్చిన తర్వాత నాకు అప్పటికే ఒక 20-30 స్కిట్స్ కాగానే అర్థమైపోయింది. అంటే టీమ్ లీడర్ అవుతాడా లేకపోతే ఏంటి అనేది పక్కన పెడితే he'll be definitely good writer అనేది నాకు అర్థమైపోయింది. నేను మా ఫనీకి వీళ్ళకి చెప్పేవాడిని మా టీంలో, అరే ఆది రేపు ఒక పెద్ద సినిమాకి కానీ ఏదైనా మంచి ఆపర్చునిటీ వచ్చి అతను అటు వెళ్ళాల్సి వస్తే మనం స్కిట్స్ రాసుకునే స్టేజ్లో ఉండాలి తప్ప మర్చిపోద్దురా, అతని మీద డిపెండెన్సీ పెట్టుకోవద్దు. సో అట్లా నాకు I already had a positive intention towards Aadi. మంచి స్కిట్స్ చేస్తూ రైటర్గా మంచి పేరు తెచ్చుకుంటాడు అనేది నాకు ఉండిపోయింది. సో అట్లా మన ద్వారా ఒక మంచి పొజిషన్లో ఉన్నాను వాళ్ళు చెప్పుకున్నా కూడా సరే మా తమ్ముడు ఆది, మా తమ్ముడు మా వంశీ వీళ్ళందరూ ఎట్లా మంచి పొజిషన్లో ఉన్నారో వాళ్ళని చూస్తుంటే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది.
ఓకే.